కానీ వాళ్ళ ప్రభుత్వ సంక్షేమం ఇట్లా ఉంటుంది. భవిష్యత్తులో మీరందరూ మాకు అండగా ఉంటే, మా పరిపాలన ఇంత తెల్లగా కాగితం లాగా ఉంటుందని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమకారులందరినీ కూడా అవమానపరిచిండు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వెంట పడతాం, పడి తీరుతాం. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా మరి సుమారుగా ఒక 10,000 రూపాయల పెన్షన్ వచ్చే వరకు కొట్లాడతామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే తెలంగాణ ఉద్యమం గురించి చెప్పలేదు కానీ సార్, ఒకటి తెలంగాణ ఉద్యమం గురించి ఏం మాట్లాడేది లేదు. ఈ రోజు కేవలం వారి యొక్క అభివృద్ధి పనులు లేక మేము చేస్తున్న రాజకీయ విశ్లేషణ గురించి మాట్లాడేది తప్ప ఉద్యమం గురించి మాట్లాడేది లేదని మీరు విశ్లేషిస్తున్నారు, అంతేనా?
వాస్తవం.
దాని గురించి ఒక రెండు మాటలు చెప్పండి. అసలు ఏమిటి ఉద్యమంలో చేసిన మాట
ఈరోజు తెలంగాణ పోరాటం జరుగుతున్న సందర్భాలలో మరి పెద్ద ఆయన ముఖ్యమంత్రి లేడు ఉద్యమంలో. ఉద్యమం లేకపోయినా కూడా ఉద్యమకారుల అమరత్వాన్ని పుణికిపుచ్చుకొని మాట్లాడుతూ ఇవాళ తెలంగాణలో ఉండబడిన మొత్తం తెలంగాణ ఉద్యమకారులందరినీ కూడా ఇక్కడికి పిలిచేసి పెద్దగా అవమానపరిచిండు. ఇది చాలా ఘోరమైన అంశము. రాష్ట్ర వ్యాప్తంగా ఇది మరో ఉద్యమం తయారైతుంది ఖచ్చితంగా. ఆ ఉద్యమంలో ఎంతటి త్యాగానికైనా మళ్ళీ వెనకాల అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.
మీ డిసిగ్నేషన్ చెప్పండి, మీరేంటి?
నా పేరు గుగ్గిళ్ళ పీరే మాదిగా, తెలంగాణ ఉద్యమకారుని.